శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు అరవై తొమ్మిది శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా పఠనం చేసుకుందాం. పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని bhuvaneswari ambika నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత. అరవై తొమ్మిదో శ్లోకంలో పురుషార్థ ప్రద, అమ్మ చతుర్విధమైనటువంటి పురుషార్థాలు కూడా ఇస్తుంది. ఏమిటి చతుర్విధ పురుషార్థాలు? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇందులో ఈనాడు ఏమిటంటే అర్ధకామాలే ప్రధానంగా జరుగుతున్నది. కానీ దానికి రెండు హద్దులు పెట్టారు. ఓ పక్కేమో ధర్మము, చిట్ట చివరిదేమో మోక్షము. ధర్మంతోనే అర్థం సంపాదించుకో, నీకు కావాల్సినటువంటి ప్రయోజనాలన్నీ కూడా సిద్ధింపచేసుకో, అది ధర్మబద్ధంగా ఉండాలి. అదేవిధంగా నీకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా ధర్మబద్ధంగా సంపాదించినటువంటి ధనంతోనే తీర్చుకో. ఇదే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అంటాడు. అంటే ధర్మానికి విరుద్ధం కాకుండా ఉండేటువంటి కోరికను నేను, ఇది పర్వాలేదు అని చెప్పి చెప్తాడు ఆయన. మన స్థాయికి మించి, మన అర్హతకి మించి అలవిగానటువంటి కోరికలు కోరుకుని దాని అవి సంపాదించుకోవడానికి అని చెప్పి అనేక అపమార్గాలు తొక్కుతూ బ్రతుకును నాశనం చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు చాలామందిని చూస్తూ ఉన్నాం. ఆ విధమైనటువంటి సంపాదన అర్థ సంపాదన, కామ సంపాదన కాదు చెప్పింది ఇక్కడ. ధర్మంతో ముడిపడి ఉండాలన్నమాట. అప్పుడు భగవ పరమాత్మ యొక్క అనుగ్రహం ఎవరికైనా కూడా చాలా శీఘ్రంగా లభిస్తుంది. పరమాత్మ నిత్యము తోడుగా ఉంటాడు. అందుకని తల్లి కూడా ఇక్కడ పురుషార్థప్రద, అటువంటి నాలుగు పురుషార్థాలని కూడా అనుగ్రహించేటువంటి తల్లి పూర్ణ. ఆ తల్లి పూర్ణురాలు, పూర్ణస్వరూపిణి. అందుకనే సృష్టి మొత్తాన్ని కూడా ఆ రకంగా పరిపూర్ణంగా నింపుతా ఉంది అన్నింటితో. అదీకాక తాను పూర్ణురాలు కాబట్టి సృష్టి మొత్తము కూడా తానే వ్యాపించి కూడా ఉన్నది. అంటే పూర్ణత్వం అంటే ఏంటి? పరి పరిపూర్ణురాలు అని ఒక అర్థం. ఒక ఆకారం అంటూ లేదు, పరిణామం అంటూ లేదు, మార్పు అంటూ లేదు తల్లికి, జగన్మాతకి, పరమేశ్వరికి, శక్తి స్వరూపిణికి ఒక ఆకారం అంటూ ఏముంటుందండి? ఉండదు కదా. కాబట్టి పరిణామం లేదు. ఆకారము ఉన్నప్పుడే పరిణామం అనేటువంటిది ఉంటుంది, మార్పు అనేటువంటిది ఉంటుంది. ఉదాహరణకి మన శరీరంలో చూడండి, ఎన్నెన్ని మార్పులు ప్రతిరోజు ప్రతి క్షణము కూడా జరుగుతూ ఉంటాయో. మనం గమనించినా గమనించకపోయినా కూడా ఈ మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఇది పరిణామం, ఒక ఉపాధి అంటూ. ఉపాధి లేకుండా ఉండేటప్పుడు ఆత్మస్వరూపానికి ఏ పరిణామము ఉండదు కదా. పరిపూర్ణమైనటువంటి స్వభావానికి, తత్వానికి ఏ పరిణామము ఉండదు. దేశకాలాదుల చేత విభజింపబడనటువంటిది ఇది ఆత్మస్వరూపం అంటే. సృష్టి ఆదిలోనూ ఉంటుంది తల్లి, సృష్టి అంతంలోనూ ఉంటుంది, సృష్టి మధ్యలోనూ కూడా ఉంటుంది. అందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి కోరికలనన్నింటినీ కూడా తీర్చేటువంటి తల్లి ఈమె పూర్ణ.
పురుషార్థప్రద పూర్ణ భోగిని. భోగము అంటే సుఖము, ఆనందము అని సాధారణమైనటువంటి అర్థం. ఈ భోగము కూడా జీవుల యొక్క కర్మానుభవాన్ని బట్టే వాళ్ళ వాళ్ళకి ఆయా స్థితులు కలుగుతూ ఉంటాయి. అటువంటి తల్లి bhuvaneswari. సమస్తమైనటువంటి భువనాలన్నింటికీ కూడా పద్నాలుగు భువనాలు చెప్తారు మనకి. ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు, మొత్తం పద్నాలుగు భువనాలు చెప్తారండి. వీటినన్నింటినీ కూడా నడిపించేటువంటి తల్లి, తన శక్తి చేత నడిపించేటువంటి తల్లి. అధోలోకాలు ఏమిటి అంటే అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళం. పాతాళం చిట్ట చివరిదనమాట. ఊర్ధ్వలోకాలు ఏమిటి అంటే భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు. ఈ పద్నాలుగింటిని కూడా తన శక్తి సామర్థ్యాల చేత నడుపుతూ ఉండేటువంటి తల్లి, అన్నిటికీ కూడా ఈశ్వరి అయినటువంటి తల్లి. అటువంటి తల్లి ambika. ఆ పరమేశ్వరి ambika. ambika అంటే అమ్మ అని అర్థం. అమ్మ అలసిపోయినటువంటి ప్రాణాలకి సుఖాన్ని ఇస్తుంది. బిడ్డ ఎంతో పనిచేసి వచ్చి రాత్రిపూట అలిసిపోయి వచ్చాడనుకోండి, తల్లి దగ్గర సేద తీరుతాడు తప్పనిసరిగా. వాడు ఎంత పెద్దవాడైనా సరే ఆ తల్లి లాలన అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది. తల్లి అందరికీ కూడా పరమేశ్వరి తల్లి కాబట్టి అందుకని మనల్ని అందరినీ కూడా, ప్రాణులందరినీ ఏ విధంగా ఆమె లాలిస్తుంటుంది అంటే నిద్రా రూపంలో ఆ తల్లి సుఖాన్ని ఇస్తుంది, లాలిస్తూ ఉంటుంది. రాత్రి కాగానే ప్రతి ప్రాణి కూడా నిద్రలోకి జారుకుంటాడు. అందుకనే ఈ తల్లికి ఇంకొక పేరు కూడా ఉంది, రాత్రి స్వరూపము జగన్మాత అని. అంటే ఏంటి? అలిసిపోయినటువంటి ప్రాణాలన్నింటినీ కూడా సేద తీర్చేటువంటి తల్లి. ఆ సేద తీరిన తర్వాత మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత కొంత శక్తిని సంపాదించుకుంటాడు. అదే రాత్రిపూట నిద్ర లేదనుకోండి, అలా ఎన్ని రోజులు ఉండగలం? సామాన్యులు ఎవరు, మిగిలినటువంటి ప్రాణులు ఎవ్వరు కూడా ఉండలేరు కదా. ఇవన్నీ సర్వ ప్రాణులకి కూడా సహజ సిద్ధంగా ఉండేటువంటి లక్షణాలు. అందుకని రాత్రి రూప మహాదేవి దివారూపో మహా మహేశ్వర అని కూడా మనకి శాస్త్రాలు చెప్తాయి. రాత్రి ఏమో జగన్మాత యొక్క దయ. నిద్ర పట్టడం కూడా ఒక దయేనండి. నిద్ర పట్టనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు రాత్రిపూట సుఖంగా. ఆమె రాత్రి రూపంలో కూడా ప్రాణులందరినీ కూడా సేద తీర్చేటువంటి తల్లి. తర్వాత రెండు నామాలు అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. అనాది నిధన అంటే ఏంటి? ఆది ఉంటేనే కదా నిధనము, అంతమంటూ ఉండేటి ఉండేది. ఆద్యంతాలు లేనటువంటి తల్లి కాబట్టి, ఆమె పరిపూర్ణురాలు కాబట్టి, ఎప్పుడూ ఉండేటువంటి తల్లి కాబట్టి, ఆద్యంత రహిత కాబట్టి ఆమె అనాది నిధన. అటువంటి తల్లి ఎవరి చేత అర్చించబడుతూ ఉంటుంది? హరిబ్రహ్మేంద్ర సేవిత.
హరిబ్రహ్మేంద్రాదులందరి చేత కూడా, సమస్త దేవతలందరి చేత కూడా ఆరాధించబడేటువంటి తల్లి. ఈ విధంగా అరవై తొమ్మిదవ శ్లోకానికి మనం అర్థం చెప్పుకున్నాము. ఈ శ్లోకం చదివేటప్పుడు అంబికానాది నిధన అని చెప్పి కలిపేసి చదువుతూ ఉంటాము. కాకపోతే అక్కడ ఎలా విడదీసుకోవాలంటే అంటే ambika అనాది నిధన అని చెప్పి విడదీసుకుంటేనే అక్కడ మనకి అర్థం పరిపూర్ణంగా వస్తుంది. పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని bhuvaneswari అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేమిత. తర్వాతి భాగంలో మళ్ళీ మరొక రెండు శ్లోకాలకి అర్థం తెలుసుకుందాం పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.